హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో మా గార్డెన్లో కాసిన కొన్ని వెజిటేబుల్స్ అండి. పచ్చిమిరపకాయలు, వంకాయలు, టమాటాలు, తర్వాత గోంగూర ఇవంతా harvest చేసుకున్నాను, మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇవి harvest చేసుకుంటూ ఏం టిప్స్ ఫాలో అయితే ఇంత బాగా పచ్చిమిరపకాయలు కాస్తాయి అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ పచ్చిమిరపకాయ మొక్కలు మనం నారు పోసి మనము రీప్లాంట్ చేసుకోవచ్చు అవి పెరిగిన తర్వాత. లేదు బయట నర్సరీలో కూడా మనము నారు కొనుక్కొచ్చుకొని పెట్టుకోవచ్చు. నేను నాకు నచ్చిన విత్తనాలు, నాకు కొంచెం కారం ఉన్న చిల్లీస్ అంటే ఇష్టం అండి. అందుకు అవి ఏవైతే కారం అనిపిస్తాయో వాటిని కొంచెం సైడ్కు పెట్టుకొని ఈ విధంగా ఇట్లా రెడ్గా అయిన పచ్చిమిరపకాయలను తీసుకొని ఎండబెట్టి నేను నారు పోసుకుంటానండి. మీకు చూపిస్తాను ఇదే వీడియోలో. అలా పోసుకొని నేను మళ్ళీ రీప్లాంట్ చేసుకుంటాను. నెక్స్ట్ అదొక పద్ధతి అండి. నెక్స్ట్ ఇదైతే కొంచెము వెరైటీ చిల్లీ అండి, బాగా కాస్తుంది. ఒక చెట్టుకే ఒక కాల్ కేజీ వరకు వస్తాయి. మళ్ళీ పైనకి కాస్తాయి మిరపకాయలు. అదొక స్పెషాలిటీ ఇవి. నేను చూడండి ఇక్కడ నారు పోసుకున్న పాట్లండి ఇవి. ఇలా పెద్దగా అయినాక మళ్ళీ నేను వీటిని రీప్లాంట్ చేసుకుంటూ ఉంటాను. ఎక్కువ మొక్కలు మా వారే పెడుతూ ఉంటారండి. నేను చాలా తక్కువ. నేను వాటర్ పోసేది, తర్వాత ఏమైనా fertilizers ఇచ్చేది అది నేను చూసుకుంటాను. మా వారు ఏదైనా మొక్క పెట్టినారు అంటే ఇది ఇంకా రాలేదు, ఎండిపోయింది, పెరగలేదు అనే సమస్య ఉండదండి. ఏమో కొందరు పెడితే అలా, ఇలా పెడితే అలా నాటుకుంటుంది అంటారు కదా, అట్లా మా వారండి ఏ మొక్క అన్నా పెట్టనివ్వండి, అది వెంటనే నాటేసుకుంటుంది. అసలు ఎండిపోయింది మొక్క నాటుకోలేదు అన్న సమస్యే ఉండదు, అంత బాగా వస్తాయి మొక్కలు. కాబట్టి అన్ని మొక్కలు మా ఇంట్లో మా వారే పెడతారు. నేను fertilizer ఇచ్చేది కానీ, మొక్కల చుట్టూ తవ్వుకునేది కానీ, కలుపు తీసేది కానీ అది నేను చేసుకుంటూ ఉంటాను. కానీ నాటేది మట్టుకి మా వారే నాటుతారండి. ఈ విధంగా నేనైతే రీప్లాంట్ చేసుకుంటాను. కొంతమంది ఇది కొంచెం లేట్ ప్రాసెస్ అండి, ఇది కొంచెం పెద్దగా కావాలి, ఆ తర్వాత మళ్ళీ మనం రీప్లాంట్ చేసుకోవాలి. అదే మనం డైరెక్ట్ నర్సరీలో మనం నారు తెచ్చి పెట్టుకున్నామంటే కొంచెము కాయలు అనేది ఎర్లీగా వస్తాయి. ఇది ఇంకొక 1 మంత్ టైం తీసుకుంటుంది లేటుగా. కానీ ఓకే, మనకు నచ్చిన చిల్లీస్ అని మనమైతే ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను నేను. ఈ విధంగా నెక్స్ట్ వచ్చేసి కొంచెం fertilizers ఇస్తూ ఉండాలండి ఈ చిల్లీ మొక్కకి.
వీటికి నేను ఎక్కువగా అయితే డిఏపి యూరియా అంటారు కదా, 20-20 అలాంటివి ఇస్తూ ఉంటాను. కొంచెం పూత దశలో ఉన్నప్పుడు మంచిగా వస్తుంది. నెక్స్ట్ వర్షాలకు కూడా మొక్క బాగా ఎగురొస్తుందండి. వీటికి ఇంకా ఆకు ముడత రోగం అయితే వస్తూ ఉంటుంది. ఆకులైతే ముడతలాగా ఇట్లా ముడుచుకుపోతూ ఉంటాయి. అప్పుడు మనము pesticide అయితే స్ప్రే చేసుకోవాలి. నెక్స్ట్ అదే నీమ్ ఆయిల్ కానీ, తర్వాత సర్ఫ్ కానీ, బేకింగ్ సోడా కానీ, ఎగ్ ఆయిల్ కానీ, ఈ విధంగా మనము ఏదో ఒకటి ఆర్గానిక్గానే స్ప్రే చేసుకుంటాను. కెమికల్ అయితే వాడను, ఎందుకంటే మనం తింటాం కాబట్టి. నెక్స్ట్ ఈ విధంగానైతే మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఎండ ఉండాలండి. ఈ greenchilli మొక్కలకు వచ్చేసి ఎండ అనేది కంపల్సరీ అవసరము. నెక్స్ట్ వచ్చేసి వాటరింగ్ కూడా చూసుకోవాలి. సమ్మర్లో అయితే మార్నింగ్ ఈవినింగ్ వాటర్ ఇచ్చుకోవాలి. ఇక రెయిన్ సీజన్లో అయితే వాటర్ ఇవ్వాల్సిన పనే లేదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి వాటరే ఇవ్వడం లేదు మేము. వర్షం నీళ్ళు బాగా సరిపోతున్నాయి మొక్కలకి. ఇంకా నేను తెంపక harvest చేసుకోక మొక్కలన్నీ ఎర్రగా, కాయలన్నీ ఎర్రగా అయిపోయినాయండి. ఇంకా ఈరోజు టైం దొరికింది harvest చేసుకోవడానికి, అందుకు అన్ని కూరగాయలు అయితే harvest చేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి గోంగూర అండి. ఎంత బాగుందో చూడండి, ఎంత ఫ్రెష్గా ప్యూర్ ఆర్గానిక్గా పండించిన గోంగూర. ఇంకా పచ్చడికైతే బాగా సరిపోతుంది గోంగూర చట్నీకి. ఈ వెదర్ కూల్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇంకా చట్నీకి అయితే ఏ సమస్య ఉండదు. మంచిగా చట్నీ చేసుకొని వేడి వేడి అన్నంలో తినొచ్చండి, అంత బాగుంది గోంగూర. నెక్స్ట్ వచ్చేసి వంకాయలు కూడా harvest చేసుకున్నాను. ఇది కూడా మూడే మూడు మొక్కలు ఉన్నాయండి, కానీ ఎన్ని వంకాయలు వచ్చాయో చూడండి. 3 మొక్కల్లో 2 సరిగ్గా కాయలేదండి, కానీ ఒక మొక్క మట్టికి చాలా అంటే చాలా బాగా కాసిందండి. అప్రాక్సిమేట్గా ఒక 5 నుంచి 6 కిలోలు 7 కిలోల వరకు ఈ ఒక్క మొక్కే ఇచ్చింది. అంత బాగా కాసింది. వీక్లీ 2 టైమ్స్ వండుకునేలాగా సరిపోయినాయండి వంకాయలు. నెక్స్ట్ టమాటాలు కూడా వేశాను. టమాటాలు అయితే నాటు టమాటాలండి. కొన్ని టమాటాలు అయితే మొక్క బాగా పెద్దగా పెరిగే వరకు అయితే కాయలు పడవండి, కానీ నేను పెట్టుకున్న ఈ టమాటాదైతే అలా కాదు. మొక్క చిన్నగా ఉన్నా కానీ పూత స్టార్ట్ అవుతుందండి. మొక్క పెరుగుతూ ఉంటే ఇంకా కాయలు కూడా బాగా వస్తూ ఉంటాయి. ఇది టమాటా పుదీనా చట్నీకి, టమాటా చట్నీకి ఈ టమాటాలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. టమాటా కర్రీకి అయితే అంతగా బాగుండవు. ఇదైతే ఇంకా నెక్స్ట్ మీకు చూపించాను కదండి, ఇలా రీప్లాంట్ చేసుకుంటూ ఆ మొక్క అండి. అందులో 2 మేము 3 కలిపి ఒకటి పెడితే 2 కొంచెము నాటుకోలేదు, ఇది బాగా వచ్చింది చూడండి. ఇదండి వాటి మా harvest. పచ్చిమిరపకాయలు, గోంగూర, వంకాయలు, టమాటాలు ఇవైతే వచ్చాయి. ఇదండి వాటి harvest. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి.